జై శ్రీకృష్ణ, ఓం నమో వెంకటేశాయ. చాలా సర్వసాధారణంగా హిందూ ధర్మంలో వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకోవటం, వీలైతే దానం ధర్మం చేయటం, ఇంకొకరికి సహాయం చేయటం, తమ సంపాదన, తమ వంశము, తమ వంశ ప్రతిష్టలు, తమ పిల్లలకి సంపాదన, చదువులు, ఇంతవరకే ఉంటుంది ఆలోచన. అంతేగాని ఈ ఈ మతంలోని దేవుడు చెడ్డవాడు, ఆ మతంలోని దేవుడు చెడ్డవాడు అనేటటువంటి ఒక వంకలు పెట్టడం, దాన్ని అన్వేషించి దాన్ని చదివి దాని గురించి ఒక పెద్ద చర్చ పెట్టి హేళనగా మాట్లాడి నవ్వుకోటాలు అస్సలు పొరపాటున ఏ ఒక్క ఇన్ని కోట్ల మంది హిందువుల్లో ఆల్మోస్ట్ ఉండనే ఉండదు, తెలుసు మనందరికీ కూడా మామూలుగా ఇలా. కానీ మిగిలిన అన్య మతాల వాళ్ళకి అసలు ఇదే పని. వాళ్ళ దానిలో ఉండేటటువంటి గొప్పతనం ఏంటో చెప్పుకోవడం మానేసి హిందూ ధర్మాన్ని కించపరచటం, తక్కువ చేయటం, తులనాడటం ఇలాంటివన్నింటిని కూడా చేసి ఆనందిస్తుంటారు. ఒక రకమైనటువంటి పైశాచిక ఆనందం. అంటే మామూలుగా ఇలాంటి వాటిని అలా చూసేసి అలా వదిలేస్తూ ఉంటాం. పెద్ద దానికి అంటే సమాధానం చెప్పాలా లేకపోతే రిప్లై ఇవ్వాలి అని కూడా అనిపించదు. అంత అది కూడా వేస్ట్ అనిపిస్తుంటుంది అనమాట. అంటే మాటని, మన సమయాన్ని, ఆలోచనలని అన్నింటినీ కూడా మనం వేస్ట్ చేసుకుంటున్నాము అని అనిపిస్తుంటుంది అలాంటివి. కానీ ఈ ఒక్క వీడియో మాత్రం చాలా అసహ్యం కలిగిందనమాట. అసలు అంటే ఒక నాలుక, దానికి ఒక హద్దు పద్దు మనం తెలుసుకొని మాట్లాడడం ఏమీ లేదు. నాలుక ఉంది కదా, దానికి ఒక నరం లేదు కదా అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేయటం చూసాం. ఇది చూడండి ఈ వీడియో ఒకసారి.
కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. పండుకున్న ఎంకన్నా కొంచెం లే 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 అంటాడు. అంటే ఇడ్లు ఏమంటే లేస్తాడు, ఇడు పండుకోమంటే పండుకుంటాడు. ఉనే గాడ్, ఉనే భగవాన్. అవునా? పండుకుంటే పండుకుంటే పండుకోమంటే పండుకుంటాడు, లేమంటే లేచాడు, దేవుడు అవుతాడు, పనికి మాలినోడు అవుతాడు. అదే సాయంత్రం సుప్రభాతం అంటే ఏందనుకుంటారు మీరు? ఏంది అర్థం? అదే దానికి అర్థం. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతను విజయీ భవ వెంకట శైలపతే. అయ్యా స్వామి, నువ్వు ఆదమనిషి నిద్రపోయి పండుకున్నావు, రాత్రి లేట్ అయిందేమో, జరలే తవ సుప్రభాతం. పొద్దుముకల మళ్ళా వండబెడతారు, పొద్దుముకల తొట్టెలేస్తాడు, పొద్దుగాల లేపి కూర్చోబెడతాడు. ఏమి బామ్మడితే అరా దేవుడు అంటే ఏమన్నా ఏందే అన్యాయం.
ఇప్పుడు ఏం తెలుసని మాట్లాడుతున్నారు? భగవంతుడు పరస్వరూపము, విభవస్వరూపము, అంతర్యామి స్వరూపము, అర్ అర్చాస్వరూపం. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చ, ఐదు స్వరూపాలుగా ఉంటాడయ్యా భగవంతుడు. పరస్వరూపము మన శక్తికి మన ఆలోచనలకి కూడా అందనటువంటి స్థితిలో, వేదం కూడా బాబోయ్ మేము చెప్పలేమయ్యా, అవాంగ్మానస గోచరమైనటువంటిది బ్రహ్మతత్వం అని వేదం కూడా చెప్పేసి ఊరుకుంది. నేనే చెప్పలేనయ్యా ఆయన శక్తిని, ఆయన స్వరూపాన్ని, ఆయన గుణాన్ని అని చెప్పింది వేదమాత. అది పరస్వరూపం. ఓకే, అది శ్రీమన్నారాయణుడో కైలాసం అనుకుంటారో పరమపదం అనుకుంటారో, ఎవరి ఎవరి సాంప్రదాయాలను బట్టి ఏ ఏ మతాలను బట్టి మనకి అందనంతటి స్థితి కలిగినటువంటి వాడు పరబ్రహ్మ స్వరూపము, పరబ్రహ్మ తత్వము అంటారు. అది పరస్వరూపము మొదటిది. తర్వాత వ్యూహ స్వరూపము, పాలకడలిపై స్వామి యోగ నిద్రలో ఉండి దేవతలకు బ్రహ్మాది బ్రహ్మరుద్ర ఇంద్రాది దేవతలందరికీ అందుబాటులో ఉంటూ సృష్టి రచన గురించి ఆలోచన చేస్తూ యోగ నిద్రా స్వరూపం, అది వ్యూహ స్వరూపం. తర్వాత మూడవది విభవము, అంటే శ్రీరామచంద్రుడిగా, శ్రీకృష్ణుడిగా, వామనమూర్తిగా, నరసింహస్వామి మూర్తిగా ఇలాగ అనేక అవతారములు ఈ భూమిపైకి, మనం అక్కడ దాకా వెళ్ళలేం కాబట్టి స్వామి ఈ భూమి మీదకి దిగి వచ్చి నడయాడి లీలలు చేసి తనను తాను నిరూపించుకొని మనల్ని దగ్గరికి చేర్చుకుంటున్నాడు తన కథల ద్వారా, లీలల ద్వారా. ఇది మూడవ స్వరూపం. ఇక నాలుగవది అంతర్యామి స్వరూపం. అంతర్యామిగా అంటే నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, పక్కవాళ్ళలో ఉన్నాడు, కుర్చీలో ఉన్నాడు, బల్లలో ఉన్నాడు, పురుగులో ఉన్నాడు, పుట్రలో ఉన్నాడు, గడ్డిలో ఉన్నాడు, గేదెలో ఉన్నాడు, నువ్వు లేవు అని తిట్టిపోసేవాడిలో కూడా ఉన్నాడు. అది అంతర్యామి స్వరూపం నాలుగు. ఇక ఐదవది, ఇది చాలా ముఖ్యం. ఇగో ఈ స్వామి ఉన్నారే అర్చామూర్తి. మన ఇంటిలో మనం కోరుకున్న రూపంలో ఉంటాడు, ఆలయంలో మనం కోరుకున్న రూపంలో ఉంటాడు. మన చంకల్లో బిడ్డ ఇంగో ఈవేళ ఈ బట్టలు వేసుకుంటే వేసుకుంటాడు, వద్దురా అంటే ఊరుకుంటాడు. అలాగా మనకు వశమై మనకుండేటటువంటి ఆలోచనలు సాత్విక మార్గంలో వెళ్ళేట్లుగా చేస్తూ, మనకుండేటటువంటి చెడు భావాలను తొలగిస్తూ, మనకుండేటటువంటి కష్టానికి నేనున్నాను అని ఒక దన్నుగా నిలబడి ఉంటాడు కదండి. ఎప్పుడైనా ఒకసారి బా బాధ కలిగితే స్వామి దగ్గర ఒకసారి కూర్చొని అలా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఇలా చేస్తే చాలా ధైర్యంగా అనిపిస్తుంది. ఇది ఇంట్లోని స్వామి. అలాగే ఆలయాలలో ఉండేటటువంటి స్వామి పెద్దల ద్వారా మంత్ర తంత్ర ప్రోక్తమై ఆగమశాస్త్రయుక్తంగా అనేకమైనటువంటి శక్తులతోటి ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి స్వామివార్లు అన్నమాట ఆలయంలో ఉండేటటువంటి స్వామివార్లు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, భగవదారాధన విధి అని ఒక విధి ఉంటుందండి కదా. ప్రతి ఒక్కదానికి ఒక సిస్టమ్ ఉంటుంది కదా. టీవీలో బొమ్మ రావాలంటే ఇగో ఇట్లా కరెంట్ కనెక్షన్ ఇవ్వాలి, ఇక్కడ స్విచ్ ఆన్ చేయాలి, లోపల ఆయా ఆ పార్ట్స్ ఉండాలా, అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలా, అప్పుడు అక్కడి నుంచి శాటిలైట్ కనెక్ట్ అయితే లేకపోతే ఇంటర్నెట్ కనెక్ట్ అయితే ఈ ప్రకారంగా మనం టీవీలో చూస్తాం. దానికి ఒక విధానం ఉంటుంది కదా. అంతేగాని నాకు ఇక్కడ నీళ్లు ఉన్నాయి, అక్కడ టీవీ ఉంది, ఈ నీళ్ళని తీసుకెళ్ళి అలా డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ కోసం పోసినట్టుగా అట్లాగా నేను టీవీలో పోస్తాను, ఇప్పుడు బొమ్మ రావాలి, హే ఇదేం టీవీ అలా అంటామా? అలా అనము. దేని పద్ధతి దానికి ఉంటుంది. అలాగే ఆలయంలో కూడా మంత్ర తంత్ర ఆగమ శాస్త్రయుక్తమైనటువంటి విధి విధానాలతోటి భగవానుడు ప్రాణప్రతిష్ఠ చేయబడతాడు. భక్తుల యొక్క చంటి బిడ్డలాగా వింటాడనమాట. అదే అర్చామూర్తి అంటారు. అర్చామూర్తి యొక్క వైభవమే అది. నానా కాస్త బ్రష్ చేసుకో, కాస్త దంతధావనం చేయి, స్నానం చేయి నాన్న, పడుకో నాన్న, లే నాన్న అంటూ భగవంతుడిని మనదిగా భావించేటటువంటి ఒక స్వరూపమే అర్చా స్వరూపం కదండి. ఆ అర్చా స్వరూపము మనదిలాగా అనిపిస్తుంటుందన్నమాట మనకి, అంటే మన సొంతంలాగా అనిపిస్తుంటుందన్నమాట. మనతోటి నివేదనలు తీసుకుంటాడు. ఏమంటే నివేదనలు తీసుకుంటే ఆయన దబా దబా తినేసి మన అన్ని తీసుకెళ్ళిపోతున్నాడా? లేదు. ఆయనని నిద్ర మేలుకొలపటం, ఆయనని పడుకోబెట్టడం అంటే నువ్వు పడుకోవాలి అని అర్థం. రాత్రేంద్ర చంద్రుడు చీకటి, నువ్వు విశ్రాంతి తీసుకో. భగవంతుడు మన జీవితాలలో కలిసిపోయి మమేకమైపోయి మనల్ని శాంతపరిచి మనల్ని శక్తిపరిచేటటువంటి ఒక అద్భుతమైనటువంటి స్వరూపం పరమాత్మది అర్చామూర్తి స్వరూపం. అలాంటి స్వరూపం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. స్వామి కమలాకాంత, నీ కమలముల వంటి నేత్రాలు, నీ కమలముల వంటి చూపులు, వాటితోటి త్రైలోక్యం మంగళం కురు, మూడు లోకాలకి కూడా మంగళాన్ని కలిగించవయ్యా అని కదా ప్రార్థన. నా ఒక్క కులం వాడిని, నా ఒక్క మతం వాడిని చల్లగా చూసి మిగతా వాళ్ళందరినీ చంపి పారేసే అని చెప్పడం లేదయ్యా, పాడటం లేదయ్యా. పాట బాగానే పాడా, చిన్నప్పుడు ఎవరో మీ అమ్మో అమ్మమ్మో నేర్పారు. ఇప్పుడు వాళ్ళు కనుక మీ వీడియో చూస్తే నేను చెప్పను, తప్పు. భగవంతుడిని నిద్ర మేలుకొలపటం అంటే మనలో ఉండేటటువంటి అజ్ఞానం పోయి ఒక సాత్వికమైనటువంటి భావనతోటి మనం నిద్రలేస్తున్నాం. మనం చక్కగా తలస్నానం చేస్తున్నాం, మనం చక్కగా సాంప్రదాయ వస్త్రాలు కట్టుకుంటున్నాం, మనం స్వామి దగ్గరికి పరుగులు పెట్టి వెళ్తున్నాం. తెల్లవారుజామున మూడంటే మూడు, రెండంటే రెండు, నాలుగంటే నాలుగు వెళ్తున్నాం అన్నమాట. స్వామిని మేలు కొలపటంలో ఉండే ఆనందాన్ని అనుభవించిన వాడికి తెలుస్తుంది. ఎగతాళిగా నీ బామ్మరిద, ఏ బామ్మరిదంటే అంత చులకనగా ఉందా? భగవంతుడంటే అంత చులకనగా ఉందా? వీడేం భగవంతుడండి? మరి ఏం చేయాలండి భగవంతుడంటే?
నిజంగా ఆయనే గనక నాలాగా ఇంకొకరిలాగా రియాక్ట్ అవుతూ ఆయన కూడా మనలాగానే షూస్ వేసుకొని సఫారీలు వేసుకొని మన మధ్యలో తిరుగుతూ ఇమ్మీడియట్గా రిజల్ట్ ఇచ్చేటైతే అసలు ఈ పాటికి మీరు ఉండరు కదా. కానీ ఆయన ఉద్దేశం అది కాదు కదా, నీలో కూడా ఉండి నిన్ను బతికిస్తాడు, అది కదా ఆయన యొక్క సౌశీల్యం. అంటే ఇప్పుడు ఎంతకి పక్క వాళ్ళని అవమానించటం, తక్కువ చేయటం, హేళన చేయటం, అది కూడా సబ్జెక్ట్ తెలియకుండా, కారణం తెలియకుండా. నువ్వేం చదివావు? నువ్వేమన్నా ఆగమశాస్త్రం చదివావా? సనాతన ధర్మశాస్త్రంలో ఏ ధర్మశాస్త్రం చదివావు? ఇందులో ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎందుకు భగవానుడు విగ్రహ రూపంగా వీళ్ళు కొలుస్తున్నారు? ఎందుకు వీళ్ళు పాడుతున్నారు? ఎందుకు ఆయన్ని నిద్రపుచ్చుతున్నారు? ఎవరి దగ్గర తెలుసుకున్నావు? ఎక్కడ చదివావు? చదివాక కదా ఖండించాల్సింది. నాకు టీవీ ఎలా తయారు చేస్తారో ఏమిటో తెలియకుండా నేను నీళ్లతో ఎందుకు నడవదు, నేను పోస్తాను బకెట్టు అంటే అది ఎంత మూర్ఖంగా ఉంటుందో, నీవు మాట్లాడిన మాట కూడా అంతే మూర్ఖంగా ఉంది. నీ నీది నువ్వు సమర్థించుకో, నీది నువ్వు పూజించుకో, నీది నువ్వు ప్రేమించుకో. నీ భగవంతుడేదో, నీ తత్వమేదో, నీకేదో. ఓ మొక్కే నాకు భగవంతుడు, ఓకే మొక్కనే పూజించుకో, కావనదెవరు? ఓ రాయిని పూజ, ఓకే రాయిని పూజించుకో. లేదు ఎవరో రక్తం గారే వాళ్ళని నేను పూజించుకుంటా, ఓకే పూజించుకో. కానీ పక్క వాళ్ళ యొక్క ఒక పవిత్రమైనటువంటి విశ్వాసాన్ని, అది కూడా లక్షల కోట్ల సంవత్సరాలుగా మహా ఋషుల తపోఫలంగా ఆవిర్భవించినటువంటి జ్ఞానం, దాన్ని పాలిస్తూ, దాన్ని అనుసరిస్తూ, ఆనందిస్తూ ఎంతోమంది ఆనందంగా ఉన్నారు. నీకు ఆ హక్కు ఎక్కడిది? ఇంకొకటి యొక్క విశ్వాసాన్ని, ఆనందాన్ని చులకన చేసి నవ్వుకునేటటువంటి ఒక కామన్ సెన్స్ ఎక్కడి? నువ్వు భగవంతుడున్నాడా, ఆయన మేలుకొలపాలా అనే చర్చల తరువాత అసలు నువ్వు ఒక మనిషిగా ఎలా నువ్వు ఆలోచిస్తున్నావు కదా? నీది నువ్వు ప్రమోట్ చేసుకో, నీది నువ్వు ఆనందించుకో, తప్పు లేదు. కానీ పక్క వారిది చులకం చేసి అసలు ఎందుకు? గూగుల్లో చూడండి, ఎందుకు భగవంతుడికి సుప్రభాతం కొట్టండి, నేను చేశాను, అదే మీకు ఇస్తున్నాను. కనీసం గూగుల్ కన్నా ఉంది కదా ఇంకిత జ్ఞానం, అది చదవద్దు. నీకు సంస్కృతం రాదు ఎట్లాగూ, ఎలాగూ చదవు, ఎలాగూ పండితుల దగ్గర తెలుసుకోవు, తెలుసుకొని తప్పుంటే విమర్శించు, ఇది ఇలా కాదు కదా, తెలుసుకో, ఇంకా తెలుసుకో, ఇంకా తెలుసుకో. కానప్పుడు అవును ఇది మూఢాచారము అని ఏదన్నా ఒక స్టేట్మెంటు నువ్వు కనీసం చదివి దాని మీద అవగాహన పెంచుకొని. గూగుల్ ఒక్క సెకండ్ తోటి గూగుల్ కూడా సమాధానం చెప్తుంది కదా. సో ఇలాంటివి తప్పు, ఇలాంటి తప్పులని తప్పనిసరిగా ఖండించాలి. అలాగే కామన్ సెన్స్, మనం ఇంత ఆధునికత పెరిగి ఇంతమంది ఎడ్యుకేషన్ కలిగి ఉండి ఇంత చక్కగా జీవితాన్ని అందరూ అనుభవిస్తున్నారే, మనం ఏమిటి ఈ పాలల్లో విషం చుక్కేస్తున్నాం అని అనిపించదా మీకు? తప్పు ఇది, ఈ స్వభావం తప్పు, ఈ ఆలోచన తప్పు, సరి చేసుకోండి. జై శ్రీకృష్ణ.